హలో అండి, హ్యాపీ న్యూ ఇయర్. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను పూర్ణిమ. నేను ప్రతి వీడియోలోనూ నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్తూ ఉంటాను కదండి. అదేదో ఇంట్రో లాగా ఫార్మల్గా చెప్పేది కాదు, నేను నిజంగానే చాలా హ్యాపీగా ఉన్నాను. సో అది నేను ప్రతి వీడియోలోనూ షేర్ చేస్తాను. అండ్ నేను నా హ్యాపీనెస్ని అచీవ్ చేశాను కాబట్టి అది నలుగురికి షేర్ చేయాలి, అందరినీ హ్యాపీగా ఉంచాలి అనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. అది ఇంతకుముందు నా ఇంట్రడక్షన్ వీడియోలో చెప్పాను. ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, సో నేను ఇప్పుడున్న ఈ స్టేట్ అచీవ్ చేయడానికి ఒక జర్నీ ఉందండి. ఒక 15 ఇయర్స్ జర్నీ ఉన్నది. ఆ జర్నీ ఏంటి, నేను హ్యాపీగా ఉన్నాను అని నేను కాన్ఫిడెంట్గా చెప్పడానికి రీజన్ ఏంటి, దాని వెనకాల ఒక నాలెడ్జ్ సిస్టమ్ ఉన్నది. అది ఏం నాలెడ్జ్ ఏంటి అనేది వీడియోలో షేర్ చేస్తాను. సో నేను హ్యాపీగా ఉన్నాను అని చెప్పుకోవడానికి రీజన్, దానికి క్రెడిట్ జీవన్ విద్య అనే నాలెడ్జ్ సిస్టమ్ అండి. ఆ జీవన్ విద్య అనే నాలెడ్జ్ని నేను ఒక 15 ఇయర్స్ బ్యాక్ నేర్చుకున్నాను. సో ఒక ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోవాలి ఈ స్టోరీ చెప్పాలంటే. ఒక చిన్న కథ చెప్తాను, వినండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది న్యూ ఇయర్లో మీరు తీసుకున్న మంచి డెసిషన్ అనిపిస్తుంది ఈ వీడియో చూస్తే. సో మీరు ఎన్నో షాపింగ్ వీడియోస్ చూసుంటారు, ఎన్నో న్యూస్ ఛానల్స్ చూసుంటారు, ఎన్నో న్యూస్ వీడియోస్ చూసుంటారు, లేకపోతే రెసిపీస్ వీడియోస్ చూసుంటారు, ఇంకా రకరకాల వీడియోస్, టైంపాస్ వీడియోస్ చూసుంటారు. కానీ ఇలాంటి వీడియో మీ లైఫ్ని మార్చేయగలదు. సో ఖచ్చితంగా చూడండి. నా లైఫ్ని అలా నేను మార్చుకున్నాను, హ్యాపీగా ఉన్నాను. లైఫ్లో వచ్చే ఏ సిచ్యువేషన్కి నేను ఎఫెక్ట్ అవ్వకుండా సంతోషంగా ఉన్నాను అని నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను అంటే దానికి నేను ఎంతో ఎఫర్ట్ పెట్టాను, నా మీద నేను వర్క్ చేసుకున్నాను. సో మీరు అందరికీ కూడా ఆ అవకాశం ఉన్నది. అదేంటో ఈ వీడియోలో చెప్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ బోర్ కొడితే ఫోన్ పక్కన పెట్టేసి పని చేసుకుంటూ వినండి. ఎన్నో వింటున్నారు కదండి. సో ఇది కూడా ఒక 10-15 మినిట్స్ ఉంటుంది వీడియో, తెలీదు ఎంతసేపు అవుతుందో. సో 15 మినిట్స్ అలా ఉంటుందేమో. 15 మినిట్స్ మీవి కావు అనుకొని వినండి, మీ లైఫ్ డెఫినెట్లీ చేంజ్ అవుతుంది, నాది ప్రామిస్. మరి కథ చెప్పుకుందామా? సో ఆ కథ ఏంటంటే, 15 ఇయర్స్ బ్యాక్ ఈ జీవన్ విద్య అనే నాలెడ్జ్ అనే బీజం నాలో పడింది. అది ఎలా అంటే, ఇది మా హస్బెండ్ అప్పుడు కాన్పూర్లో పిహెచ్డి చేసేవారు, ఐఐటి కాన్పూర్లో. అప్పుడు తనకి జీవన్ విద్య అనే నాలెడ్జ్ తెలిసిందనమాట. సో మా పెళ్ళికి ముందు తను ఒక 2 ఇయర్స్ నుంచి అలా ఈ నాలెడ్జ్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, జీవన్ విద్యని. అక్కడ తనకి పరిచయం అయింది ఇది. సో అది తనకి చాలా నచ్చింది. అంటే లైఫ్కి ఒక బ్రాడ్ పర్పస్ ఇవ్వడము, అసలు లైఫ్ ఏంటి అనేది తెలుసుకోవడము, లైఫ్లో హ్యాపీనెస్ని మన చేతుల్లోకి తీసుకోగలగడానికి ఒక బేసిస్ దొరకడము అన్నట్టు తనకి అనిపించింది అనమాట. సో అలా అనిపించి తను తర్వాత పిహెచ్డి చేస్తుండగానే ఇంకా పెళ్లి చేసుకుందాం అనుకొని మ్యాట్రిమోనీలో తను బయోడేటా పెట్టారు. సో నేను కూడా అప్పుడు తెలుగు మ్యాట్రిమోనీలో నా బయోడేటా మా అక్క పెట్టింది. సో అలా ఇద్దరం చూసుకుంటున్నాము. అప్పుడు ఇద్దరం ఒకరికొకరు తగిలాము. నచ్చింది అంటే తను బయోడేటా రాసిన విధానం మాకు నచ్చింది బాగా. అంటే యూజువల్గా బయోడేటాలో ఏం రాస్తారండి, కాస్ట్ రాస్తారు, జాబ్ రాస్తారు, ఇలా రాస్తారు. కానీ అసలు నాకు ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలి అనేది ఎవ్వరూ రాయరు.
రాసిన good looking girl from traditional family ఇలాంటివి రాస్తారు, కానీ అసలు వాళ్ళు ఎలాంటి వాల్యూస్ కోరుకుంటున్నారు అనేది రాయరు కదా. సో తను అలా రాశారు. నేను కూడా యాక్చువల్గా అలా రాయలేదు, తను అలా రాశారు. కానీ తను అనుకుంటున్న వాల్యూస్ నాలో ఆల్రెడీ ఉన్నాయన్నమాట. సో మేమిద్దరం కొన్ని రోజులు మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత అయితే మా పెళ్ళి సెటిల్ అయ్యే ముందు, అంటే ఓకే let's get married అని అనుకునే ముందు తను ఒక కండిషన్ పెట్టారు. ఏంటంటే ఈ జీవన్ విద్య వర్క్షాప్ అప్పుడు హైదరాబాద్లో అయ్యేది. నేను హైదరాబాద్లో జాబ్ చేసేదాన్ని పెళ్ళికి ముందు. సో తను అన్నారు, వెళ్ళి ఆ వర్క్షాప్ అటెండ్ అవ్వు, 8 days workshop అనమాట. కార్పొరేట్ జాబ్ చేసినప్పుడు 8 days leave దొరకాలంటే ఎంత కష్టం చెప్పండి. బట్ తను ఇన్సిస్ట్ చేశారు, ఈ వర్క్షాప్ అటెండ్ అవ్వు, నీకు ఓకే అనిపిస్తే మనం ఫర్దర్ ప్రొసీడ్ అవుదాము అని. సో అప్పటి వరకు అన్ని థాట్స్ అన్నీ మ్యాచ్ అయినాయి, బట్ తనకి ఇది అటెండ్ అవ్వాలి నేను అని అనిపించింది, ఇంపార్టెంట్ అని. సో నేను వెళ్ళి 8 days IIIT హైదరాబాద్లో అయ్యేది ఈ జీవన్ విద్య వర్క్షాప్. అప్పుడు 8 ఫుల్ డేస్ అండి వర్క్షాప్ అటెండ్ అయ్యాను. విన్న తర్వాత నాకు ఆ నాలెడ్జ్ చాలా బాగా నచ్చింది. అంటే అప్పట్లో నాకు అదేంటి అనేది అంత క్లియర్గా అర్థం కాలేదు, కానీ చెప్పాను కదా ఆ బీజం అప్పుడు పడింది. సో దాన్ని నేను ఫర్దర్ తర్వాత మ్యారీడ్ లైఫ్లో వచ్చిన ప్రాబ్లమ్స్ కానీ ఇంకా అదర్ డెసిషన్స్ కానీ వీటికి నేను అన్వయించుకొని ఆ నాలెడ్జ్ని నేను ఈ 15 ఇయర్స్లో ప్రతి అడుగు అడుగున యూస్ చేసుకున్నాను. సో మా ఇద్దరు పెళ్ళికి బేసిస్ ఈ జీవన్ విద్య అనే నాలెడ్జ్ అండి. సో దానివల్ల మేమిద్దరం కూడా, అంటే ఇది చెప్పడం చాలా ఇంపార్టెంట్ అండి, అంటే మా మ్యారేజ్ ఎలా వర్కౌట్ అయింది అంటే చాలా హ్యాపీగా ఉన్నాము ఇద్దరము. ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఈజీగా రిజాల్వ్ చేసుకోవడానికి మాకు ఒక బేసిస్ ఈ జీవన్ విద్య. సో అదే కాదండి, లైఫ్లో ప్రతి డెసిషన్, లైఫ్లో నా happiness ని నేను నా చేతుల్లోకి తీసుకోవడానికి ఆధారం కూడా ఈ నాలెడ్జే అండి. సో అది కదా. మరి ఈ జీవన్ విద్య నాలెడ్జ్ ఏంటి, అసలు దీన్ని ఎవరు స్టార్ట్ చేశారు అంటే ఇది నాగరాజ్ బాబాజీ అని మధ్యప్రదేశ్లోని అమర్కంటక్లో ఉండేవారు ఆయన. అక్కడే 18 ఇయర్స్ సాధన చేసి అసలు ట్రూత్ ఏంటి, లైఫ్ పర్పస్ ఏంటి, మనిషి ఎలా ఉండాలి ఏంటి అనేది మొత్తం ఆయన రియలైజ్ అయ్యారు. సో ఆ రియలైజ్ అయిన నాలెడ్జ్ని ఆయన హిందీలో చాలా బుక్స్ రాశారు అండ్ ఆయన దగ్గరికి వచ్చిన చాలామంది శిష్యులకి ఆ నాలెడ్జ్ని షేర్ చేశారు. సో అక్కడి నుంచి అది స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆయన లేరు, చనిపోయి 10 ఇయర్స్ అలా అయింది. సో ఆయన నార్మల్ పర్సనే ఎన్లైటన్ అయ్యారు తన సాధన ద్వారా. సో ఆయన చెప్పిన నాలెడ్జ్ కొత్తదేమి కాదండి, అది అన్ని మతాల్లోనూ చెప్పిన నాలెడ్జే. కానీ ఆ ట్రూత్ ఏదైతే ఉందో అది అదే ఫామ్లో ఉండలేదండి. సో దాన్ని చాలా వక్రీకరించి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అన్వయించుకున్నారు. సో ఈయన చెప్పిన విధానం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మనిషిని సెంటర్గా పెట్టి మనిషి ఎలా ఉండాలి, ఈ ఆధ్యాత్మికమైన నాలెడ్జ్ ఏదుందో అది మనిషి జీవితంలో ఎలా అప్లై చేయాలి అనేది క్లియర్గా చెప్పారు.
ఎందరో మహానుభావులు వచ్చి ఆ జ్ఞానాన్ని చెప్పినా వాళ్ళకి దండేసి, దండం పెట్టి, పెద్ద పెద్ద విగ్రహాలు చేసి మన పని మనం చేసుకుంటున్నాము. సో ఆయన అలాంటి వాటికి తావివ్వకుండా ఈ నాలెడ్జ్ని మనిషి తన జీవితంలో అప్లై చేసి ఒక ట్రూత్ని ఎలా తెలుసుకోగలరు, తన లైఫ్ పర్పస్ని ఎలా రీచ్ అవ్వగలరు అనేది నాలెడ్జ్లో చెప్పారు. అందుకే ఈ జీవన్ విద్యని యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్ అని కూడా అన్నారండి. అంటే యూనివర్సల్గా ప్రతి మనిషి అన్నవాడికి అప్లై అయ్యే వాల్యూస్ ఇవి. అయితే ఈ నాలెడ్జ్ ఆధ్యాత్మికతని, మన దైనందిన జీవితాన్ని రెండింటిని బ్రిడ్జ్ చేసే ఒక అద్భుతమైన నాలెడ్జ్ అండి. మామూలుగా ఆధ్యాత్మికత అంటే ఏదో గుడికెళ్ళామా, దండం పెట్టుకున్నామా, మళ్ళీ వచ్చి మన యూజువల్ లైఫ్‌లో పడిపోయి మళ్ళీ అదే కోపాలు, అదే తాపాలు అలా ఉండడము. అండ్ మన క్లారిటీ లేని లైఫ్‌ని లీడ్ చేయడము అలా ఉంటది కదా! సో, అలా కాకుండా ఆ ఆధ్యాత్మికతని మన లైఫ్‌లో క్లారిటీగా ఎలా మార్చుకోవాలి అని చెప్పే నాలెడ్జే ఈ జీవన్ విద్య. సో, ఆ జీవన్ విద్య నాలెడ్జ్‌ని CHDHC అనే సంస్థ వర్క్‌షాప్స్ రూపంలో ఇప్పుడు అందిస్తున్నారండి మన తెలుగు రాష్ట్రాల్లో. సో, ఈ CHDHC సంస్థ ఆన్‌లైన్ అండ్ ఆఫ్‌లైన్ వర్క్‌షాప్స్ చేస్తూ ఉంటారండి. సో, ఇప్పుడు నెక్స్ట్ వర్క్‌షాప్ January 25th to February 1 ఉన్నది. సో, ఇది CHDHC website. మీరు వెళ్తే అక్కడ వాళ్ళు ఏం ప్రోగ్రామ్స్ చేస్తారు అవన్నీ మీరు అర్థం చేసుకోవచ్చు. అయితే మీకు అసలు ఈ వర్క్‌షాప్ ఎందుకు అటెండ్ అవ్వాలి? ఎవరికి కావాలి ఈ నాలెడ్జ్? ఇప్పుడు బానే ఉన్నాం కదా అని అనిపించొచ్చు. నిజంగా బానే ఉన్నామా? ఒక్కసారి క్వెషన్ చేసుకోండి. మనం చాలా హ్యాపీగా ఉన్నామా? మన చుట్టూ ఉన్న రిలేషన్స్‌తో, మన దగ్గర రిలేషన్స్‌తో, మన దూరపు బంధువులతో ఎవ్వరితో అయినా మనకి అరమరికలు లేని రిలేషన్స్ ఉన్నాయా? మనలో కోపము, ఎమోషనల్ వీక్‌నెస్, డిప్రెషన్ ఇలాంటివి లేకుండా హ్యాపీగా ఉన్నామా? అండ్ మనం అనుకున్నది వెంటనే సాధించగలుగుతున్నామా? అండ్ అసలు ఎందుకు పుట్టాము? లైఫ్ ఎందుకు? అనే క్వెషన్స్ మనకి నిజంగా తెలుసా? సో, దానికోసమే ఈ నాలెడ్జ్. సో, ఈ వర్క్‌షాప్స్ మరి ఎవరికి అవసరము? ఎవరు అటెండ్ అవ్వచ్చు అంటే, మనిషి అన్నవాళ్ళు ఏ ఒక్కళ్ళైనా అటెండ్ అవ్వచ్చండి. ఇంట్రెస్ట్ ఉండి తన సెల్ఫ్ డెవలప్‌మెంట్ కోసం తన happiness ని తన చేతుల్లోకి తీసుకోవాలి అని అనుకునే ఏ ఒక్క వ్యక్తి అయినా ఈ వర్క్‌షాప్ అటెండ్ అవ్వచ్చు. CHDHC వాళ్ళు ఆన్‌లైన్ అండ్ ఆఫ్‌లైన్ వర్క్‌షాప్స్ చేస్తారు. ఆన్‌లైన్ అంటే మీ డివైసెస్ నుంచి ఇంటి నుంచే అటెండ్ అవ్వచ్చు. అండ్ ఆఫ్‌లైన్ అంటే ఇలా ఫిజికల్‌గా వర్క్‌షాప్స్ జరుగుతాయి. ఇవన్నీ కొన్ని అలా వర్క్‌షాప్స్ జరిగిన పిక్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్‌లో చేస్తారు. ఎవరైనా ఇన్వైట్ చేస్తే చేస్తారు. ఇది స్టూడెంట్స్‌కి జరిగిన వర్క్‌షాప్. సో, ఏ వయసు వాళ్ళైనా అటెండ్ అవ్వచ్చండి. ఎందుకంటే జ్ఞానం అన్ని వయసులకి అవసరమే. అండ్ ఎంత తొందరగా ఈ జ్ఞానాన్ని తెలుసుకుంటే లైఫ్ అంత మంచిగా ఉంటది. అయితే ఈ CHDHC అనే ఆర్గనైజేషన్‌లో ఉండే టీమ్ మెంబర్స్ ఇలానే ఈ నాలెడ్జ్‌ని నేర్చుకొని అందరూ కలిసి లైక్ మైండెడ్ పీపుల్ కలిసి దీన్ని అందరికీ షేర్ చేయాలి అని స్టార్ట్ చేశారు. సో, ఇందులో ఉన్న టీమ్ మెంబర్స్ అందరూ చాలా నార్మల్ పీపుల్ అండి. ఎన్‌లైటెన్డ్ పర్సన్సో ఏదో చాలా బాబాలు అలా ఏమీ కాదు. జస్ట్ నార్మల్ పీపుల్ వాళ్ళ సెల్ఫ్ డెవలప్‌మెంట్ కోసం వర్క్ చేస్తూ సమాజానికి కూడా ఈ నాలెడ్జ్‌ని అందించాలి అనే దృక్పథంతో స్టార్ట్ చేసిన సంస్థ ఇది. ఇది ఏ వయసు వాళ్ళైనా అటెండ్ అవ్వచ్చండి. లాస్ట్ సమ్మర్‌లో ఒక ఆన్‌లైన్ వర్క్‌షాప్ చేశాము పిల్లల కోసం. పిల్లల నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. పిల్లలకి కూడా అర్థమయ్యే విధంగా ఉంటది జ్ఞానం.
ఇది రీసెంట్‌గా జరిగిన వర్క్‌షాప్ అండి. జస్ట్ లాస్ట్ వీకే అయిందిది. ఇది అనకాపల్లి దగ్గర కోడూరు అనే గ్రామంలో ఆరోగ్యదాత్రి అని ఆయుర్వేదం హాస్పిటల్ ఉన్నది. దీని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను హాస్పిటల్ చూపిస్తూ. CHDHC team and families కలిసి రీసెంట్‌గానే ఒక హాలిడే లాగా వెళ్ళాము. ఇక్కడికి వెళ్ళాము. తర్వాత కూర్మగ్రామం అనే ప్లేస్‌కి వెళ్ళాము. ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోస్‌లో, ఫర్దర్ వీడియోస్‌లో షేర్ చేస్తాను. అయితే CHDHCకి ఒక ఫిజికల్ లొకేషన్ అంటూ లేదండి. ఎక్కువగా ఆన్‌లైన్ వర్క్‌షాప్స్ చేస్తారు. సో, CHDHCకి ఒక ఫిజికల్ లొకేషన్ లేదండి. అయినా కానీ సంకల్ప బలంతో మనసుంటే మార్గం ఉంటది అని గట్టిగా నమ్మి, ఎలా అయినా ఈ నాలెడ్జ్‌ని అందరికీ చేరవేయాలి అని CHDHC team workshops నిరంతరాయంగా చేస్తూనే ఉన్నారు. సో, ఇది అన్హద్ అని ఒక కమ్యూనిటీ వికారాబాద్ దగ్గరుంది. ఇదివరకు ఒక వీడియో చేశాను దీని మీద. సో, వాళ్ళు వెన్యూ ప్రొవైడ్ చేస్తారు వర్క్‌షాప్‌కి. అక్కడ చేస్తూ ఉంటారు డైరెక్ట్ వర్క్‌షాప్స్. ఇంకెవరైనా వెన్యూ ప్రొవైడ్ చేసినా ఎక్కడైనా చేస్తారు. ఎవరైనా ఇన్వైట్ చేసి నాలెడ్జ్ కావాలి అని. ఇది మోస్ట్‌లీ వర్డ్ ఆఫ్ మౌత్ వల్ల ఎవరైనా ఈ వర్క్‌షాప్ అటెండ్ అయ్యాక అది బాగా నచ్చి వాళ్ళు అండ్ ఎవరైనా ఆర్గనైజ్ చేయగలిగితే వాళ్ళు ఆర్గనైజ్ చేసి ఇన్వైట్ చేస్తారు. అప్పుడు CHDHC workshops అక్కడ చేస్తారు. సో, ఇలా మల్టిపుల్ ప్లేసెస్‌లో, స్కూల్స్‌లో, కాలేజెస్‌లో, డిఫరెంట్ లొకేషన్స్‌లో డైరెక్ట్ వర్క్‌షాప్స్ జరిగినియి. ఎక్కువగా ఆన్‌లైన్ వర్క్‌షాప్సే చేస్తారండి. ఎందుకంటే అది దానికి ఫెసిలిటీ ఈజీ కాబట్టి. అలానే పార్టిసిపెంట్స్ కూడా ట్రావెల్ చేయలేను అనుకున్న వాళ్ళు ఆన్‌లైన్ వర్క్‌షాప్ హ్యాపీగా అటెండ్ అవ్వచ్చు. అది చాలా కంఫర్టబుల్ అండ్ అంతే రిజల్ట్ ఉంటది. సో, అసలు ఈ టీమ్ ఎవరు? CHDHC టీమ్‌లో ఉన్నదెవరు అంటే, ఇప్పుడు చూస్తున్నారు కదా! ఇదేనండి CHDHC team. ఇందులో డాక్టర్ ఉన్నారు, సాఫ్ట్‌వేర్ ఇంజినీర్స్ ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, టీచర్స్ ఉన్నారు అండ్ NGO సెక్టార్‌లో చేసేవాళ్ళున్నారు. ఇలా రకరకాల ప్రొఫెషన్స్ నుంచి ఈ నాలెడ్జ్ నుంచి బెనిఫిట్ అయిన పీపుల్ అంతా కలిసి లైక్ మైండెడ్ పీపుల్ ఈ ఆర్గనైజేషన్‌ని స్టార్ట్ చేసి రన్ చేస్తున్నారు. రీసెంట్‌గానే ఒక వెకేషన్‌కెళ్ళాము టీమ్ అంతా కలిసి. ఎక్కడికెళ్ళాము, ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. మంచి మంచి ప్లేసెస్ ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇది CHDHC team better halves and family and ఇదేమో పిల్లల గ్యాంగ్. ఇంతకీ CHDHC అంటే అబ్రివియేషన్ ఏంటంటే Centre for Holistic Development of Human Consciousness.
So, అదండి జీవన్ విద్య నాలెడ్జ్ గురించి, CHDHC గురించి మీకు అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇంకా ఈ సంస్థ ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది, ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి తప్పకుండా. చెప్పాను కదండి, మీ లైఫ్‌లో happiness ని మొత్తం మార్చేయగలిగే సత్తా ఉన్న వర్క్షాప్స్ ఇవి. సో, ఈ న్యూ ఇయర్‌లో మీరు చేసే మంచి పని అవుతుందండి. మీరు అస్సలు రిగ్రెట్ అవ్వరు. You will thank me really. ఒక్కసారి వెబ్సైట్ చెక్ చేయండి. అందులో కొన్ని వీడియోస్ ఉంటాయి పార్టిసిపెంట్స్ షేర్ చేసినవి, అవన్నీ చూడండి, మీకు అర్థమవుతుంది ఇంకా అసలు ఏంటి వర్క్షాప్, ఎలా వాళ్ళకి యూజ్ అయింది అనేది మీకు అర్థమవుతుంది. సో మీ లైఫ్లో happiness ని మీరు తెచ్చుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారని అనుకుంటున్నానండి. Happy new year again. మంచి డెసిషన్స్ తీసుకోండి, హ్యాపీగా ఉండండి. సరేనండి, ఉంటాను మరి. Bye bye.